RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎం నవీన్ కుమార్. నేను డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వెంకటరమణగూడెం పరిధిలో గల కోత అనంతర సాంకేతిక పరిశోధన స్థానం నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం పండ్ల కోతలో కోత పరికరాల ఉపయోగం మరియు యంత్రాల లభ్యత. కేంద్ర వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం 2021-22 ఆర్థిక సంవత్సరానికి గాను పండ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది. ఉత్పత్తి పరిమాణంగా చూసుకున్నట్లయితే మామిడి, అరటి, బొప్పాయ మరియు నారింజ పంటలు ప్రధానంగా ఉన్నాయి. పండ్ల కోతలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు చూసుకున్నట్లయితే చాలామంది కూలీలు పల్లె ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వలసలుగా వెళ్ళిపోతూ ఉన్నారు. దానివలన వ్యవసాయ కూలీల కొరత చాలా ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా సామాజిక పద్ధతులలో చెట్లు ఎక్కి పండ్లను కోయడం వలన కూలీలు ఎక్కువ మొత్తంలో మనకు అవసరం అవుతున్నది. దానివలన రైతులు ఎక్కువ పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. అదేవిధంగా కూలీలు అధిక శారీరక శ్రమ మరియు ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. చెట్లు ఎక్కి పండ్లు కోయటం చాలా సమయంతో కూడుకున్న పని. ముఖ్యంగా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్న రైతులకు పంట కోత ఆలస్యం అవ్వడం వలన త్వరగా పక్వానికి వచ్చి పాడైపోయే అవకాశం కూడా ఉన్నది. కోత పరికరాల ఉపయోగం వల్ల కలిగే ప్రయోజనాలు చూసుకున్నట్లయితే కార్మికులు కొరత మరియు అధిక కార్మికుల ఖర్చులను మనము తగ్గించవచ్చును. పండ్ల పెంపకంలో సామర్థ్యాన్ని మరియు ఉత్పాదకతని మనం పెంపొందించవచ్చు. కోత అనంతరం జరిగే నష్టాలను కూడా నివారించవచ్చు. పండ్ల నాణ్యతను కూడా మెరుగుపరచవచ్చు. వ్యవసాయ కార్మికులు, ఆపరేటర్ల యొక్క భద్రతను కూడా మనం పెంపొందించవచ్చు. చిన్న మరియు సన్నకారు రైతులను ఆదుకోవడంలో ఉపయోగపడుతుంది. అదేవిధంగా స్థిరమైన వ్యవసాయ పద్ధతులను మనం ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం నిమ్మ పంట గురించి చూసుకున్నట్లయితే నిమ్మ చెట్లు గుబురుగాను పొడవుగా పెరగటం వలన పైన ఉన్న పండ్లను కోసేటప్పుడు చాలా కష్టంతో కూడుకున్న పని. అదేవిధంగా నిమ్మ చెట్టుకు ముళ్ళు ఉండడం వలన అవి కోత సమయంలో రైతులకు గుచ్చుకొని గాయాలు పాలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో వీటిని మనం నివారించడానికి మార్కెట్లో నిమ్మను హార్వెస్ట్ చేయడానికి వివిధ యంత్రాలు ఉన్నాయి. నిమ్మ హార్వెస్టర్ స్టీల్తో నిర్మించబడి ఉంటుంది. దీనివలన తుప్పు పట్టే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా దీనిని ఉపయోగించి మనం ఒక గంటలో 150 నుంచి 200 పండ్ల వరకు మనం హార్వెస్ట్ చేయవచ్చును. దీని యొక్క ఖరీదు మార్కెట్లో చూసుకున్నట్లయితే సుమారుగా 500 ఉంటుంది. అదే పోల్తో అటాచ్మెంట్ అయ్యేటట్టయితే సుమారుగా అది 1000 రూపాయల వరకు మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మామిడి పంట. మామిడి చెట్లు చాలా పొడవుగా ఉండడం వలన చివరన ఉన్న పళ్ళను కోయటం చాలా కష్టంతో కూడుకున్న పని. పళ్ళు కోసేటప్పుడు ఏమైనా అజాగ్రత్తగా ఉండడం వల్ల పళ్ళు కింద పడి వాటికి దెబ్బలు తగిలి నష్టానికి దారితీసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మామిడి పళ్ళను కోయటంలో చాలా శ్రమ కూడి ఉంటుంది. ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్న రైతులలో ఇది చాలా అధికము. దీనిని అధిగమించడానికి మనకు మార్కెట్లో మామిడి పళ్ళను హార్వెస్ట్ చేయడానికి ఒక హార్వెస్టర్ ఉంది. దాన్ని చూసుకున్నట్లయితే ఒక టెలిస్కోపిక్ పోల్ ఉంటుంది. అది 5.5 అడుగుల నుంచి 18 అడుగుల వరకు హైట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అదేవిధంగా దీని బరువు చూసుకున్నట్లయితే సుమారు 1.7 కిలోగ్రాములు ఉండడం వలన ఒక మనిషి చాలా సులువుగా దీనిని ఉపయోగించుకోవచ్చును. దీని యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే దీనిని మామిడికే కాకుండా నిమ్మ మరియు బొప్పాయి పళ్ళను కూడా హార్వెస్ట్ చేయడానికి మనం ఉపయోగించుకోవచ్చు. దీని యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే పళ్ళను కోసేటప్పుడు కరెంటు తీగలు దగ్గరలో ఉన్నప్పుడు తగిలినా సరే దీనికి ఉన్న విద్యుత్ నిరోధకత వలన రైతులకు షాక్కు గురయ్యే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీని యొక్క ఖరీదు సుమారుగా మార్కెట్లో 3000 నుంచి 4000 రూపాయల వరకు ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే అదే మామిడిలో మనం కోయడానికి మార్కెట్లో మల్టీపర్పస్ హైడ్రాలిక్ లిఫ్ట్ వ్యవస్థ కూడా ఉన్నది. దీనిని ఉపయోగించి మనం సుమారుగా 8 మీటర్ల ఎత్తులో ఉన్న పళ్ళను కూడా చాలా సులువుగా కోయవచ్చు. దీంట్లో మనం 200 నుంచి 300 కిలోగ్రాముల వరకు కూడా లోడ్ని యూజ్ చేసుకోవచ్చును. దీని సామర్థ్యం చూసుకున్నట్లయితే మనం గంటలో సుమారుగా 700 నుంచి 1100 పళ్ళు వరకు మనం హార్వెస్ట్ చేయవచ్చును. 11 HPల పెట్రోల్ ఇంజిన్ సహాయంతో ఇది నడుస్తుంది. దీంట్లో ఉన్న ప్లాట్ఫామ్ దగ్గరే కంట్రోల్ ఉండడం వలన ఎవరైతే ఈ పళ్ళను కోస్తున్నారో వాళ్ళనే ప్లాట్ఫామ్ను పైకి కిందకి చాలా సులువుగా మూవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా యంత్రాన్ని కూడా ముందుకు వెనకకి కూడా చాలా సులువుగా మూవ్ చేసుకోవచ్చు. దీని యొక్క ఖరీదు మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో సుమారుగా 7.5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉన్నది. వీటి యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే మామిడి పళ్ళను హార్వెస్ట్ చేయడమే కాకుండా చెట్లు కత్తిరింపుకు, అదే పురుగు మందులను మనం పిచికారీ చేయడానికి కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. తర్వాత పంట చూసుకున్నట్లయితే బొప్పాయి. బొప్పాయి చెట్లు చాలా తక్కువ సామర్థ్యం ఉండటం వలన చెట్టు ఎక్కి కోయడం చాలా కష్టం మరియు ప్రమాదకరం కూడాను. బొప్పాయి పండ్లు చాలా సున్నితంగా ఉంటాయి. కోత కోసం మనం పదునుగా ఉన్న పనిముట్లు వాడుకున్నట్లయితే అవి గాయపడి నష్టానికి దారితీసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నది. దీనికోసం ప్రత్యేకంగా తయారు చేసిన పరికరాన్ని ఉపయోగించడం వలన మనం ఈ నష్టాలను అధిగమించవచ్చు. మార్కెట్లో ఈ బొప్పాయి హార్వెస్ట్ చేయడానికి ఒక యంత్రం ఉన్నది. ఈ బొప్పాయి కోసే పరికరాన్ని ఉపయోగించి మనం 5 అడుగుల ఎత్తులో ఉన్న పళ్ళను కూడా ఎటువంటి దెబ్బలు తగలకుండా సునాయాసంగా కోయవచ్చు. దీనికి పైన రబ్బర్ కోటింగ్ ఇవ్వడం వలన పళ్ళకి దెబ్బ తగలకుండా కూడా ఇది ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇది స్టీల్తో తయారు చేయబడి ఉండడం వలన తుప్పు పట్టే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. దీని యొక్క బరువు కూడా సుమారుగా 510 గ్రాములు. ఇది ఖరీదు చూసుకున్నట్లయితే మార్కెట్లో 500 రూపాయలు పోల్ లేకుండా, అదే పోలుతో కావాలనుకుంటే 5 అడుగుల పోలుతో కలిపి ఇది 1000 రూపాయలుగా మార్కెట్లో మనకి లభ్యతలో ఉన్నది. తర్వాత చూసుకున్నట్లయితే చెర్రీ మరియు ప్లమ్ పండ్ల హార్వెస్టింగ్. చెట్లు చూసుకున్నట్లయితే చాలా గుబురుగాను, పళ్ళు పరిమాణం చాలా చిన్నదిగా ఉండడం వల్ల ఇది మాన్యువల్గా హార్వెస్ట్ చేయడం చాలా సమయంతో కూడుకున్న పని. దీనికోసం మార్కెట్లో హార్వెస్టర్ మనకి ఉన్నది. ఉపయోగించడానికి ముందుగా మనం మొక్కలు నాటేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏమిటంటే మొక్కల మధ్య దూరం కనీసం 2.2 మీటర్లు ఉండే విధంగా, అదేవిధంగా వరుసల మధ్య దూరం చూసుకున్నట్లయితే కనీసం 4 మీటర్లు ఉండాలి. అదేవిధంగా చెట్టు యొక్క మొదలు యొక్క వ్యాసార్థం చూసుకున్నట్లయితే 50 నుంచి 220 మిల్లీమీటర్లు ఉండాలి. ఈ హార్వెస్టర్ రన్ చేయడానికి కనీసం మనకు 30 HP motor అవసరం అవుతుంది. ఇది ట్రాక్టర్ యొక్క 3 పాయింట్ లింకేజ్తో కనెక్ట్ చేసి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ప్రధానంగా మొదల దగ్గర మనము ఎక్కువ ప్రెజర్ అప్లై చేసి విదిలించడం వలన చెట్టుకు ఉన్న పండ్లు కిందన ఉన్న టార్పలిన్లో సేకరించబడతాయి. దీని యొక్క బరువు సుమారుగా 1200 కిలోగ్రాములు మరియు దీని ఖచ్చితత్వం చూసుకున్నట్లయితే 95% గాను మరియు ఒక గంటలో మనం సుమారుగా 50 చెట్ల వరకు మనం వీటిని హార్వెస్ట్ చేయవచ్చు. దీనికి కనీసం ఒక 2 నుంచి 3 ఆపరేటర్ల ఆవశ్యకత ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే ట్రంక్ షేకర్. ఇది ముందు చెప్పుకున్న హార్వెస్టర్ కన్నా కొంచెం తక్కువ ఖర్చుతో కూడుకున్నది. దీనికి కిందన టార్పలిన్ ఉండకపోవడం వలన ఎప్పుడైతే మనం పళ్ళు హార్వెస్ట్ చేయడానికి మిషన్ ఉపయోగిస్తామో ముందుగా చెట్టు చుట్టూ మనం టార్పలిన్ ని పరుచుకోవాల్సి ఉంటుంది. ఇది పని చేయడానికి ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీన్ని మనం 3 పాయింట్ లింకేజ్తో కనెక్ట్ చేసి ఉపయోగించడం జరుగుతుంది. దీని యొక్క బరువు సుమారుగా 220 కిలోగ్రాములు మరియు దీని ఖచ్చితత్వం చూసుకున్నట్లయితే 95%. దీని సామర్థ్యం సుమారుగా మనం గంటలో 40 నుంచి 45 చెట్లు మనం హార్వెస్ట్ చేయొచ్చు. దీనికి ఆపరేటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 4 నుంచి 5 మనుషులు ఆవశ్యకత ఉంటుంది. దీని ఉపయోగం చూసుకున్నట్లయితే చెర్రీస్తో పాటు ప్లమ్స్, బాదాం, వాల్నట్, ఆలివ్ వంటి పళ్ళను కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్లయితే ట్రైల్డ్ చెర్రీ హార్వెస్టర్. ఇది డైరెక్ట్గా మనం ట్రాక్టర్ వెనక అటాచ్ చేసుకొని దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా దీన్ని ఉపయోగించడానికి ముందుగా మనం మొక్కలు నాటేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అది మొక్క వరుసల మధ్య దూరం చూసుకున్నట్లయితే కనీసం 3 మీటర్లు ఉండాలి. అదేవిధంగా వరుసలో చెట్టుకి చెట్టుకి మధ్య దూరం కనీసం 2.5 నుంచి 3 మీటర్లు ఉండాలి. చెట్టు మొదల యొక్క వ్యాసార్థం చూసుకున్నట్లయితే 50 నుంచి 220 మిల్లీమీటర్లుగా ఉండాలి. చెట్టు ఎత్తు గరిష్టంగా 3.3 మీటర్ల కన్నా ఎక్కువగా ఉండకూడదు. అదేవిధంగా చెట్టు మొదలు ఎత్తు కనిష్టంగా 0.5 మీటర్ కన్నా ఎక్కువగా ఉండకూడదు. ఇది ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టంతో వర్క్ చేయడం జరుగుతుంది. దీనికి 2 పాయింట్ లింకేజ్తో మనం ట్రాక్టర్కి అనుసంధానం చేసుకోవచ్చును. దీనికి కనీసం 70 HP tractor మనకి ఆవశ్యకత ఉంటుంది. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే సుమారుగా 3700 కిలోగ్రాములు ఉంటుంది. అదే సామర్థ్యం ప్రకారంగా మనం ఒక గంటలో 0.2 నుంచి 0.4 హెక్టార్ల వరకు మనం హార్వెస్ట్ చేయవచ్చు. దీన్ని ఆపరేట్ చేయడానికి 2 నుంచి 3 మనుషుల ఆవశ్యకత ఉంటుంది. దీని యొక్క ఖరీదు చూసుకున్నట్లయితే మార్కెట్లో 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఉంటుంది. ముందు చెప్పుకున్న హార్వెస్టర్స్ అన్నింటిలోనూ కొంచెం రేటు ఎక్కువగా ఉండడం వలన రైతులు పెట్టుబడి పెట్టలేకపోవచ్చు. దానికోసం రోప్ ట్రీ షేకర్ అనే యంత్రం మార్కెట్లో మనకి లభ్యతలో ఉన్నది. దీన్ని ఉపయోగించి మనం ట్రాక్టర్ పీటీఓకి 3 పాయింట్ లింకేజ్తో కనెక్ట్ చేసుకోవచ్చును. దీనికి ఉపయోగించే తాడు యొక్క పొడవు సుమారుగా 10 మీటర్లు ఉంటుంది. అదేవిధంగా దానికన్నా ఎక్కువగా కావాలనుకున్నా సరే మార్కెట్లో లభ్యతలో ఉన్నది. తాడు వ్యాసార్థం చూసుకున్నట్లయితే 8 మిల్లీమీటర్లుగా ఉంటుంది. దీని యొక్క బరువు సుమారుగా 70 కిలోగ్రాములు. అదేవిధంగా దీన్ని ఉపయోగించి మనం ఒక గంటలో 10 నుంచి 25 చెట్ల వరకు మనము హార్వెస్ట్ చేయవచ్చును. 2 నుంచి 3 మనుషుల ఆవశ్యకత ఉంటుంది. దీని యొక్క ఖరీదు సుమారుగా మార్కెట్లో 25,000 నుంచి 30,000 మధ్యలో ఉంటుంది. దీన్ని ఉపయోగించి మనం బాదాం, వాల్నట్లు, రేగిపళ్ళు, చెర్రీస్, ఆలివ్స్ వంటి పెద్ద మరియు చిన్న చెట్ల నుంచి కూడా పళ్ళను కోయడానికి వీలుగా ఇది రూపొందించబడింది. ముందుగా మనం మాట్లాడుకున్న హార్వెస్టర్లతో చూసుకున్నట్లయితే దీంట్లో మనం ఈ యొక్క తాడుని చెట్టు మొదలలో కాకుండా మనం చెట్టు కొమ్మలకు కట్టుకోవాల్సి ఉంటుంది. రైతులు ఈ యొక్క సాంకేతికతను అందిపుచ్చుకొని కూలీల ఖర్చులను తగ్గించుకొని అధిక లాభాలను ఆర్జిస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్కు నా యొక్క ధన్యవాదాలు.